10వ తరగతి చరిత్ర పాఠ్యపుస్తకంలో 19వ పేజీలో ఒక ఆసక్తిదాయకమైన కార్టూన్ ఉన్నది. ఈ కార్టూన్ 1820 సంవత్సర కాలం నాటి ఐరోపా సామాజిక ఆర్థిక పరిస్థితులను మనకు తెలియజేస్తుంది. సమావేశ మందిరంలోకి వెళ్ళిన ప్రతి సభ్యుడికి మాట్లాడకుండా నోటికి అడ్డంగా కట్టుకోవడానికి ఒక గుడ్డ ముక్కనిస్తారు. అంటే సాధారణంగా సమావేశ మందిరానికి, ఒక పబ్లిక్ మీటింగ్కి మనం ఎందుకు వెళ్తాం? మన అభిప్రాయాలను స్వేచ్ఛగా వెల్లడి చేసేందుకు. కానీ ఈ వ్యంగ్య చిత్రకారుడు ఈ కార్టూన్ వేయడంలో ప్రధాన ఉద్దేశం ఏమిటంటే, వియన్నా కాంగ్రెస్ తీర్మానాల తర్వాత ఆయా దేశాలలో పరిపాలన కొనసాగిస్తున్న సంప్రదాయ రాచరికవాదులు ప్రజలు స్వేచ్ఛగా మాట్లాడుకునేందుకు, వారి అభిప్రాయాలు తెలియజేసేందుకు ఎలాంటి అవకాశం ఇవ్వలేదని తెలియజేసేందుకు ఇలాంటి వ్యంగ్య చిత్రాన్ని చిత్రించారు. నిజానికి ఆనాటి ఐరోపా ఖండంలోని వివిధ దేశాలలో ఉన్న సామాజిక పరిస్థితులను, ప్రభుత్వ విధానాలను మనకు తెలియజేస్తుంది. నెపోలియన్ ఓటమి తర్వాత వియన్నా నగరంలో సమావేశమైన యూరోపియన్ రాజ్యాలు తిరిగి ఫ్రెంచ్ విప్లవ పూర్వకాలం నాటి పరిపాలనా వ్యవస్థను, రాజకీయ వ్యవస్థను ఐరోపాలో నెలకొల్పేందుకు ప్రయత్నాలు చేశాయి. ఈ సంప్రదాయ రాచరికవాదులు ప్రజల నుండి వచ్చే వ్యతిరేకతను, విప్లవ భావాలను అంగీకరించడానికి సిద్ధంగా లేరు. వారు తీవ్రమైన నిరంకుశమైన పరిపాలన విధానాలు కొనసాగించేందుకు కంకణబద్దులయ్యారు. ఇదే విషయాన్ని కార్టూనిస్టు ఈ వ్యంగ్య చిత్రంలో మనకు తెలియజేస్తారు. కానీ ఫ్రెంచ్ విప్లవ కారణంగాను, తర్వాత నెపోలియన్ దండయాత్రల కారణంగాను ఐరోపా ఖండంలో వచ్చిన రాజకీయ సామాజిక పరిణామాలు, ముఖ్యంగా ఫ్రెంచ్ విప్లవ నినాదాలైన స్వేచ్ఛ, సమానత్వము, సౌభాతృత్వము యూరోపియన్ ప్రజలపై చూపిన ప్రభావము, అదే సమయంలో పారిశ్రామిక విప్లవం కారణంగా ఐరోపా ఖండంలో ఆర్థిక సామాజిక రంగంలో వచ్చిన మార్పులు, శక్తివంతమైన ధనికవంతమైన మధ్యతరగతి వర్గం వృద్ధిలోకి రావడం, సమాజంలో పత్రికా ప్రచురణ, పుస్తక ప్రచురణ ద్వారా వైజ్ఞానిక వ్యాప్తి జరగడం, చదువుకున్న వారి సంఖ్య పెరగడం, ఇవన్నీ ప్రజలు పాలకుల యొక్క నిరంకుశ అధికారాలను అంగీకరించే స్థితిలో లేరు. వారు తమదైన ప్రత్యేక ఉనికిని, సురక్షితమైన పాలనను, చట్టబద్ధమైన పాలనను వారు కోరుకున్నారు. సంప్రదాయ రాచరిక పాలనకు అతీతంగా జాతీయవాద భావాలతో జాతీయ ప్రభుత్వము, చట్టబద్ధమైన ప్రభుత్వము, గణతంత్ర ప్రజాస్వామ్య రాజ్య వ్యవస్థని కోరుకున్నారు. అందువల్లే Vienna Congress తీర్మానాల ద్వారా ఐరోపా ఖండంలో ఏర్పరిచిన సంప్రదాయ రాచరిక ప్రభుత్వాలు తమ నిరంకుశ అధికారాలను కొనసాగించలేకపోయాయి. ఆ తర్వాత కొద్ది కాలంలోనే ఫ్రాన్సులోను, ఐరోపాలోని ఇతర దేశాల్లోనూ ప్రజలు తిరుగుబాట్లు చేశారు. ఈ తిరుగుబాట్ల ఫలితంగా ప్రజల్లో నెలకొన్న జాతీయ భావాల కారణంగా 19వ శతాబ్దపు ద్వితీయ భాగంలో ఇటలీ, జర్మనీ జాతీయ రాజ్యాలుగా అవతరించాయి. ఈ వాదానికి ఫ్రెంచ్ విప్లవము నాంది వాక్యం పలికింది. ఫ్రెంచ్ విప్లవం శ్రీకారం చుట్టింది. ఈ జాతీయ భావనే తర్వాత ప్రపంచ రాజకీయ పరిణామాలను తీవ్రంగా ప్రభావితం చేసింది.
యూరప్లో జాతీయవాద నిర్మాణం అనే ఈ శీర్షిక కింద 18వ శతాబ్దపు మధ్యకాలంలో ఐరోపా పటం ఎలా ఉన్నది అంటే, ఫ్రెంచి విప్లవానికి ముందు ఐరోపా రాజకీయ ముఖచిత్రం ఎలా ఉన్నది, ప్రస్తుతం ఐరోపా రాజకీయ ముఖచిత్రం ఎలా ఉన్నది అనే ప్రస్తావనతో ఈ పాఠం మొదలవుతుంది. ఈ సందర్భంగా మనం 18వ శతాబ్దపు చివరి రోజులలో సంభవించిన ఫ్రెంచి విప్లవం తర్వాత ఐరోపా రాజకీయ ముఖచిత్రంలో సామాజికంగా ఎటువంటి పెనుమార్పులు వచ్చాయో అన్న విషయాన్ని తెలుసుకోవాలి. వారసత్వంగా శక్తివంతమైన అధికారాలతో తమకు తాము నిరంకుశమైన పాలకులుగా భావించే రాజవంశాలు ఐరోపా ఖండంలో వివిధ ప్రాంతాలను పరిపాలించేవి. ఫ్రాన్స్లో బోర్బన్ రాజవంశీయులు, ఆస్ట్రియాలో హాప్స్బర్గ్ వంశీయులు, రష్యాలో రోమనోవ్ వంశీయులు, ఈ విధంగా సంప్రదాయకంగా వారసత్వంగా లభించే హక్కులతో వీరి పరిపాలన కొనసాగేది. విభిన్న భాషా సంస్కృతులు కలిగిన ప్రజలు ఈ రాజ్యాలలో ఉండేవారు. సామాజికంగా, ఆర్థికంగా భూస్వామ్య వర్గం ఆధిపత్యాన్ని కలిగి ఉండేవారు. ఫ్రెంచి విప్లవం ఈ పరిస్థితిని సమూలంగా మార్చివేసింది. భూస్వాములు, మతాధికారులు తమ విశేష అధికారాలను కోల్పోయారు. ఈ విషయాలను మనం ఇంతకు ముందే ప్రస్తావించుకున్నాం. 18వ శతాబ్దపు చివరి దశకంలో, 19వ శతాబ్దపు ఆరంభంలో నెపోలియన్ జరిపిన నిరంతర దాడులు అప్పటి వరకు ఐరోపా ఖండాన్ని శాసిస్తున్న సంప్రదాయ రాచరిక వ్యవస్థల్ని బాగా బలహీనపరిచాయి. ఈ శక్తులన్నీ ఉమ్మడిగా బలం పుంజుకుని నెపోలియన్ను ఓడించినప్పటికీ ప్రజల్లో విస్తృతంగా వ్యాపించిన విప్లవ భావాలను, జాతీయతా భావాలను నియంత్రించలేకపోయాయి. నెపోలియన్ పతనం తర్వాత 1815లో ఆస్ట్రియాలోని వియన్నాలో సమావేశమైన ఐరోపా పాలకులు తిరిగి ఫ్రెంచ్ విప్లవానికి ముందున్న సంప్రదాయ రాచరిక సామాజిక వ్యవస్థల్ని తిరిగి నెలకొల్పే ప్రయత్నం చేశారు. కానీ ఈ ప్రయత్నాలు విజయవంతం కాలేదు. ఐరోపాలో వివిధ ప్రాంతాల్లో జరిగిన రహస్య విప్లవ కార్యాచరణ, విప్లవకారుల ప్రయత్నాల వల్ల పాలకులకు వ్యతిరేకంగా తిరుగుబాట్లు సర్వసాధారణంగా మారాయి.
ఆధునిక ప్రపంచ చరిత్రను ప్రస్తావించుకునే సందర్భంలో ముఖ్యంగా 19, 20వ శతాబ్దాలకు సంబంధించిన చరిత్ర పరిణామాలను మనం పరిశీలించే సందర్భంలో మనం ఖచ్చితంగా ఐరోపా ఖండంలో సంభవించిన అతి ముఖ్యమైన చారిత్రక ఘటన ఫ్రెంచ్ విప్లవాన్ని గురించి మనం ప్రస్తావించుకోవాలి. ఫ్రెంచ్ విప్లవ నినాదాలు స్వేచ్ఛ, సమానత్వము, సౌభ్రాతృత్వం. ఫ్రెంచ్ విప్లవం నుండి పుట్టిన మరొక కీలకమైన భావన జాతీయతా భావన. తామంతా ఒక్కటే అనే భావన ప్రజల్లో సామూహికంగా కలగడమే ఈ జాతీయ భావన. ఫ్రెంచ్ విప్లవానికి ముందు ఐరోపా ఖండంలో కానీ ప్రపంచవ్యాప్తంగా కానీ సామాజిక రాజకీయ వ్యవస్థలు ప్రధానంగా భూస్వామ్య విధానం ఆధారంగా ఉండేవి. 18వ శతాబ్దపు ఆరంభ కాలం నాటి ఐరోపా ఖండంలో ఉన్న వివిధ దేశాల పటాలను మనం పరిశీలిస్తే నేడు మనకు కనిపిస్తున్న జాతీయ రాజ్యాలేవి ఆనాడు ఉనికిలోకి లేవు. Italy, Germany, Switzerland, Poland ఇటువంటి జాతీయ రాజ్యాలు ఆ రోజు సంప్రదాయ రాచరికాలలో రాజకీయ వ్యవస్థలో భాగంగా ఉండేవి. సమాజంలో భూస్వామ్య వ్యవస్థ బలంగా ఉండేది. ప్రజల్లో తామంతా ఒకే భాషా సంస్కృతులు కలిగి ఉన్నప్పటికీ, అనేక సారూప్యాలు ఉన్నప్పటికీ తామంతా ఒకే జాతి
అనే భావన ఉండేది కాదు.
అని. ఫ్రెంచ్ విప్లవానికి ముందు ఐరోపాలో ప్రధానంగా ప్రజలు పాలితులు, పాలకులు అనే విభజన ఖచ్చితంగా ఉండేది. సమాజము సోపాన క్రమంలో ఉండేది. ఉన్నత వర్గాలుగా భావించే ప్రభువులు, మతాధికారులు విశేషమైన అధికారాలు కలిగి ఉండేవారు. వారు విశాలమైన ఎస్టేట్లను కలిగి ఆర్థికంగాను సామాజికంగాను ఉన్నత హోదాను కలిగి ఉండేవాళ్ళు. సమానత్వ భావన అనేది ఫ్రెంచి విప్లవం నుండి వచ్చిన ఒక విప్లవాత్మకమైన భావన. ఈ క్రమంలో నెపోలియన్ దండయాత్రలు ఒక రకంగా ఐరోపా ఖండంలో జాతీయ భావానికి అంకురాలు. నెపోలియన్ దండయాత్రలు ఒక రకంగా ఐరోపా ఖండంలో వివిధ దేశాలలో జాతీయ భావానికి శ్రీకారం చుట్టాయి. ఐరోపాలో వివిధ ప్రాంతాలను సంప్రదాయ రాజవంశాలు పరిపాలించేవి. ఫ్రాన్సు దేశంలో బోర్బన్ రాజవంశీయులు, ఆస్ట్రియా భూభాగంలో హాప్స్బర్గ్ రాజవంశీయులు, అదేవిధంగా రష్యాలో రోమనోవ్ వంశీయులు పరిపాలించేవారు. వీళ్ళు పాలించే ప్రాంతాలలో విభిన్న భాషలు మాట్లాడే వాళ్ళు, విభిన్న సంస్కృతులు కలిగిన వాళ్ళు ఉండేవారు. వీరు దాదాపుగా రాజుకున్న నిరంకుశమైన అధికారాల కారణంగా వీరు ప్రభువులకు, రాజులకు విధేయులుగా ఉండేవారు. ఫ్రెంచ్ విప్లవానికి ముందున్న ఐరోపా సామాజిక రాజకీయ పరిస్థితి. జాతీయవాదానికి, జాతీయ భావానికి 19వ శతాబ్దంలో అవకాశం కల్పించిన మరొక ముఖ్యమైన పరిణామము పారిశ్రామిక విప్లవం. మొదలైన పారిశ్రామిక విప్లవం, ఆ విప్లవ ప్రభావము ఐరోపా ఖండంలోని మిగతా దేశాలకు విస్తరించింది. పారిశ్రామిక విప్లవం కారణంగా ఐరోపా ఖండంలో శక్తివంతమైన మధ్యతరగతి వర్గము రూపొందింది. ఆర్థికంగా బలంగా ఉన్న వీరు సమాజంలో అత్యంత ప్రభావాన్ని కలిగి ఉండేవారు. వీరికి సురక్షితమైన సమర్థమైన రాజకీయ వ్యవస్థ వీరికి చాలా అవసరం. రాజకీయ వ్యవస్థ వీళ్ళకి చాలా కీలకమైనది. ఈ విధంగా ఐరోపా ఖండంలో విస్తరిస్తున్న మధ్యతరగతి వర్గము, పారిశ్రామిక విప్లవము ఆయా దేశాలలో జాతీయవాద భావనకు బలాన్ని ఇచ్చాయి. నెపోలియన్ ఓటమి తర్వాత యూరోపియన్ దేశాలన్నీ ఆస్ట్రియా రాజధాని వియన్నాలో 1815వ సంవత్సరం సమావేశమయ్యాయి. ఆస్ట్రియా ప్రధానమంత్రి మెటర్నిక్ ఈ సమావేశానికి ఆతిథ్యం ఇచ్చాడు. మెటర్నిక్ సంప్రదాయవాది, రాచరికవాది, విప్లవ వ్యతిరేకి. ఫ్రెంచ్ విప్లవ కారణంగాను తర్వాత నెపోలియన్ దండయాత్రల కారణంగాను ఐరోపా ఖండంలో వచ్చిన రాజకీయ సామాజిక పరిణామాలు, ముఖ్యంగా ఫ్రెంచ్ విప్లవ నినాదాలైన స్వేచ్ఛ, సమానత్వము, సౌభాతృత్వము యూరోపియన్ ప్రజలపై చూపిన ప్రభావము, అదే సమయంలో పారిశ్రామిక విప్లవం కారణంగా ఐరోపా ఖండంలో ఆర్థిక సామాజిక రంగంలో వచ్చిన మార్పులు, శక్తివంతమైన ధనికవంతమైన మధ్యతరగతి వర్గం వృద్ధిలోకి రావడం, సమాజంలో పత్రికా ప్రచురణ, పుస్తక ప్రచురణ ద్వారా వైజ్ఞానిక వ్యాప్తి జరగడం, చదువుకున్న వారి సంఖ్య పెరగడం, ఇవన్నీ ప్రజలు పాలకుల యొక్క నిరంకుశ అధికారాలను అంగీకరించే స్థితిలో లేరు. వారు తమదైన ప్రత్యేక ఉనికిని, సురక్షితమైన పాలనను, చట్టబద్ధమైన పాలనను వారు కోరుకున్నారు. సంప్రదాయ రాచరిక పాలనకు అతీతంగా జాతీయవాద భావాలతో జాతీయ ప్రభుత్వము, చట్టబద్ధమైన ప్రభుత్వము, గణతంత్ర ప్రజాస్వామ్య రాజ్య వ్యవస్థని కోరుకున్నారు. అందువల్లే వియన్నా కాంగ్రెస్ తీర్మానాల ద్వారా ఐరోపా ఖండంలో ఏర్పరిచిన సంప్రదాయ రాచరిక ప్రభుత్వాలు తమ నిరంకుశ అధికారాలను కొనసాగించలేకపోయాయి. ఆ తర్వాత కొద్ది కాలంలోనే ఫ్రాన్సులోను, ఐరోపాలోని ఇతర దేశాల్లోనూ ప్రజలు తిరుగుబాట్లు చేశారు. ఈ తిరుగుబాట్ల ఫలితంగా ప్రజల్లో నెలకొన్న జాతీయ భావాల కారణంగా 19వ శతాబ్దపు ద్వితీయ భాగంలో ఇటలీ, జర్మనీ జాతీయ రాజ్యాలుగా అవతరించాయి. ఈ జాతీయ భావనే తర్వాత ప్రపంచ రాజకీయ పరిణామాలను తీవ్రంగా ప్రభావితం చేసింది.